కొన్ని అప్డేట్స్ అయితే మనకు తెలిసాయి. ఇందాక కూడా మనం ఇంతకుముందు వీడియోలో మనం చెప్పుకున్నట్టే ఆ ఓటింగ్ ఎలా అయితే చెప్పుకున్నాం, ఫిఫ్త్ పొజిషన్లో అవినాష్ అని, ఫోర్త్ పొజిషన్లో ప్రేరణ అని, థర్డ్ పొజిషన్లో నబీల్ అని చెప్పుకుంటూ వచ్చాం కదా. సెకండ్లో నిఖిల్, ఫస్ట్లో గౌతమ్ అని. ఇప్పుడు ఈరోజు అయితే ముగ్గురు ఎలిమినేట్ అవుతారని తెలుస్తుంది. దాంట్లో భాగంగా అవినాష్ ఫిఫ్త్ స్థానంలో ఉన్నాడు కాబట్టి అవినాష్ ఎలిమినేట్ అయ్యాడని ఇందాకే తెలిసింది. దాని అప్డేట్ కూడా మనం షార్ట్లో పెట్టేశాము. ఇప్పుడు నెక్స్ట్ వచ్చి ఫోర్త్ పొజిషన్లో ఉన్న మన అందాల రాక్షసి ప్రేరణ ఎలిమినేట్ అయినట్టు తెలుస్తుంది. మరి వీళ్ళిద్దరు ఎలిమినేట్ అయ్యారంటే కొంచెం బాధాకరమే. బాధాకరం అంటే ఏం లేదు, వాళ్ళ ఓటింగ్ ఉదయం మనం చెప్పుకున్నట్టే ప్రేరణ ఓటింగ్ ఖచ్చితంగా నిఖిల్కి డైవర్ట్ అవుతుంది. ఉదయం చెప్పుకున్నాం కదా ఏమని, రన్నర్ని విన్నర్నే ఫైనల్గా చూజ్ చేసుకుంటారు, మిగతా వాళ్ళు ఉంటే ఎంత లేదన్నట్టుగా ఆలోచించి ఉంటారని చెప్పుకున్నాం కదా. అదే రీతిలో ప్రేరణ ఓటింగ్ అయితే నిఖిల్కి డైవర్ట్ అయినట్టుంది. అవినాష్ ఓటింగ్ అనేది అస్సలు ఓటింగే లేదు సగం అవినాష్కి. దాంతో ఏదైనా ఉండా కానీ కొద్ది గొప్ప అది మరి గౌతమ్ డైవర్ట్ అవుతుందా లేకపోతే అసలు ఓటింగే లేదా అనేది తెలియదు. ఫిఫ్త్ పొజిషన్లో ఉన్న అవినాష్ అయితే ఫస్ట్ ఎలిమినేట్ అనేది తెలుస్తుంది. సెకండ్ వచ్చేటప్పటికి ప్రేరణ ఎలిమినేట్ అనేట్టు మనకి ఇప్పుడు వరకే తెలుస్తుంది. నెక్స్ట్ ఎవరు అనుకుంటున్నారో కామెంట్ చేయండి. నెక్స్ట్ మనకైతే మన ఓటింగ్ ప్రకారం థర్డ్ పొజిషన్లో నబీల్ ఉన్నాడు. మరి ఎవరు ఎలిమినేట్ అవుతారు, నబీల్ వెళ్తాడా లేకపోతే ఎవరు అనేది కూడా మీరు నా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇప్పుడు ప్రేరణ అవినాష్ ఎలిమినేట్ అయ్యారు, మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి. గెస్ట్లు ఎవరు వస్తున్నారంటే బాలయ్య బాబు సినిమా వస్తుందంట కదా, బాలకృష్ణది, ఆ సినిమా గురించి ఆ టీం వస్తున్నారంట, heroine team. Next Sai Dharam Tej పద్దెనిమిదవ సినిమా ఏదో ఉందంట, ఆ సినిమా గురించి సంబంధించి సాయి ధరమ్ తేజ్ కూడా వస్తున్నారంట. పుష్ప టీం అల్లు అర్జున్ వచ్చి గెస్ట్గా వస్తారన్నారు కానీ అల్లు అర్జున్ గారు వచ్చే పరిస్థితి లేదు కాబట్టి అల్లు అర్జున్ గారు కాకుండా తన టీము వస్తున్నారంట. మరి హీరోయిన్ వచ్చిద్దా రష్మిక తెలియదు, రష్మిక ప్రేరణ బెస్ట్ ఫ్రెండ్స్ అంట. మరి రష్మిక వచ్చిద్దా లేదో తెలియదు కానీ వీళ్ళైతే టీమ్స్ అయితే వస్తున్నారంట గెస్ట్లుగా. మరి మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.